గుర్రాయిగూడెం ఎంపీపీఎస్ పాఠశాలకు లయన్స్ క్లబ్ భద్రాచలం వారు టీవీ బహుకరణ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ వారు మాట్లాడుతూ, మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ స్కూల్ పిల్లలకి టీవీ బహుకరణ చేయడం జరిగిందని తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ వారికి తెలిపారు. కార్యక్రమానికి పోకలగూడెం కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సూరయ్య, ఉపాధ్యాయులు బి ప్రవీణ, పి కృష్ణకుమారి, గ్రామస్తులు మాధవి, హరీష్, రమేష్ రెడ్డి, శైలజ, మల్లేశ్వరి, శ్రీను, నాగరాజు, రమేష్, అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, చెప్పండి.
నా పేరు కురిచేటి శ్రీనివాస్ అండి. నేను భద్రాచలం లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ని. నా కింద 4 క్లబ్లు ఉంటాయి. నేను ఈ పోకలగూడెం స్కూల్లో మేడము Sorry
Gurraigudem. Kokalagudem complex.
గుర్రాయిగూడెంలో స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరూ చక్కగా చదువుకుంటున్నారు. వీళ్ళకి దీక్ష యాప్లో కానీ తర్వాత విజువలైజేషన్లో కానీ ఒక టీవీ అవసరం అని చెప్పినని మేడం మమ్మల్ని అడగడం జరిగింది. మేము భద్రాచలంలో ఆ చుట్టుపక్కల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఇక్కడ పిల్లలందరికీ ఒక టీవీ అడిగితే వాళ్ళకి మేము డొనేట్ చేయడం అయింది. ఇవాళ భద్రాచలం నుంచి మేము ఇక్కడ దాకా ఎందుకు వచ్చాము, ఎందుకు ఇచ్చాము అంటే, పిల్లలు ఎక్కడైనా పిల్లలే, దైవ స్వరూపులు. వాళ్ళందరూ కూడా చదువుకునేది చూసింది ఎప్పుడైతే ఎక్కువ గుర్తుంటుంది, చదువుకునే దానికంటే చూసిన దాని మీద గుర్తుంటుందనే ఉద్దేశంతోనే వాళ్ళకి ప్రప్రథమంగా అడిగిన వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి మేము ఇవ్వడం జరిగింది. ఇది అడగకుండా అమ్మాయినా పెట్టదంటారు. అలాగే మేడం మాకు సార్ నాకు కావాలి అని చెప్పిన పాపం 3-4 సార్లు మాకు ఫోన్ చేస్తే సరే మేడం నేను తెచ్చిస్తానని చెప్పి వాళ్ళు తెచ్చివ్వడం జరిగింది.
Thank you.